బట్టలకు సుస్మి స్టార్చ్ జత చేయండి. సుస్మి మీకు గౌరవాన్ని జత చేస్తుంది. సూపర్ సుస్మి స్టార్చ్ గంజి పౌడర్ ని వాడండి. సూపర్ సుస్మి స్టార్చ్.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. S J S D Poonam, General Bazaar, Secunderabad. మీ అందరికీ కూడా పూనం పరిచయమే. ఎన్నో చక్కటి రీల్స్ ఇస్తూ చాలామందికి నచ్చాయి కూడానండి ఆ చీరలు.
నమస్తే.
మనం Facebook లో ఎక్కడ రీల్ అప్లోడ్ చేసినా కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. మరి ఇక నేను అమెరికాలో ఉన్నప్పుడు, మరి మనం హైదరాబాద్కి వచ్చేసిన తర్వాత డైరెక్ట్ స్టోర్కే వచ్చి ఇక్కడ క్వాలిటీ ఎలా ఉంటుంది, అసలు క్వాలిటీకి అయితే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందండి. నెక్స్ట్ ఈ స్టోర్లో ఇంకొకటి ఏంటంటే మనకి రీటైల్ కాకుండా హోల్సేల్కి బెస్ట్ స్టోర్ అని అయితే నేను చెప్పగలను. ఎందుకంటే జనరల్ బజార్లో చాలా తిరుగుతూ ఉంటాను, నాకు అన్నీ తెలుసు కాబట్టి దాని గురించి చూసిన అంటే ఆ ఫ్యాబ్రిక్స్ని బట్టి నేను చూసిన బట్టి చెప్తున్నాను. ఇక్కడ latest designs, best quality fabric చాలా అంటే చాలా బాగుంటాయి. మరి ఈరోజు ఈ వీడియోలో కొత్త కలెక్షన్ అంతా కూడా చూపిస్తున్నాము. అలాగే ఇంకొకటి ఏంటంటే మీరు హోల్సేల్గా కావాలి, శారీ బిజినెస్లో ఉన్నారు, హోల్సేల్గా మీకు కొత్త కొత్త డిజైన్స్ కావాలంటే మీరు స్టోర్ వారితో చక్కగా కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో నెంబర్లు అవి తీసుకుని మీరు మాట్లాడుకోవచ్చు. రీటైల్గా కావాలంటే ఒక్క చీరైనా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఓకేనా అండి? ఇక మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. హాయ్ పూనం, ఎలా ఉన్నారు?
నమస్తే మా. బాగున్నా.
బా చాలా Telugu కొంచెం కొంచెం తెలుగు నేర్పేద్దాంలేండి.
Learning little bit Telugu.
రో వారానికి ఒక రెండు వీడియోలు చేస్తే అమ్మాయికే తెలుగు వస్తుంది. చాలా చక్కగా క్యూట్గా ప్రతి చీరని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇక్కడ ఉన్న డిజైనర్ శారీస్ అని కూడా తనే సెలెక్ట్ చేస్తూ చాలా చక్కగా ఈ బిజినెస్ను ముందుకు తీసుకెళ్తూ ఉంటుందండి. నాకు ఇలా అంటే యంగ్ జనరేషన్ వచ్చి ఇట్లా చేస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
Compulsory.
ఇక్కడ మాత్రం S J S D Poonam, General Bazaar, Secunderabad. ఈ ఇక్కడ క్వాలిటీ అయితే మాత్రం తిరిగి చూడక్కర్లేదండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ రీటైల్ ప్రైస్ చెప్తున్నాము. హోల్సేల్గా కావాలంటే మీరు వారితో మాట్లాడచ్చు. First sari Poonam,
Yes ma. This is a crush organza saree.
crush organza, latest fashion.
Crush organza. Latest fashion ma. For young generation, mid age, all everybody preferring this saree.
Okay okay
And totally handwork, this scallop handwork.
hand work, crush organza అండి. ఇప్పుడు మనకి మంచి ఫ్యాషన్లో ఉంది కదా ఈ శారీ. ప్లస్ దీనికి ఏంటంటే మనకి చక్కగా స్కాల బోర్డర్ స్టైల్లో చక్కగా వర్క్ చేశారు, హ్యాండ్ వర్క్ వచ్చిందండి. Blouse
Blouse, this digital print blouse ma, with total highlight, handwork highlight.
blouse అంతా కూడా డిజైన్ వచ్చింది,
It's come totally handwork.
చాలా బాగా వచ్చింది Design. ఇందులో కలర్స్.
Yes ma. Its price thirty-six fifty, three thousand six fifty.
దీని ప్రైస్ ఎంత? thirty six fifty, మూడు వేల ఆరు వందల యాభై రూపాయలండి. క్రష్ ఆర్గన్జా చక్కగా హ్యాండ్ వర్క్లా చేస్తారు, చాలా బాగుంది. స్కాల బోర్డర్ వచ్చింది. దీనికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్, ఈ బ్లౌజే దీనికి స్పెషల్. ఈ కలర్ ఎంత బాగుందో చూడండి, వాటర్ కలర్. ప్లస్ దానికి ఫ్లోరల్ ప్రింట్లో బ్లౌజ్ వచ్చి మళ్ళీ బ్లౌజ్ అంతా కూడా మీకు హ్యాండ్ వర్క్ చేశారు. చాలా బాగుంటాయండి. క్వాలిటీకి ఇంకా అసలు తిరిగి మీరు చూడక్కర్లేదు. నచ్చింది మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు.
Next is one more new fabric ma, tissue, tissue georgette fabric, and it's totally weaving, multi-thread weaving bootas with very cute border.
Next crush organza కాదు, tissue జార్జెటా? okay. బా ఎంత కదా, fabric కూడా చాలా స్మూత్ ఉంది, చాలా బాగుందండి fabric.
This scallop, very uh, falling soft fabric, lightweight saree,
లోపల కూడా చక్క థ్రెడ్ వర్క్, ఎక్కడికక్కడ ఇంటర్లాక్ వీవింగ్ అండి, చాలా బాగుంది.
weaving.
రెండు వైపులా బార్డర్ చాలా చక్కగా డిజైన్ చేశారు, చాలా బాగుంది. Just blouse
This is blouse ma, weaving blouse, contrast color.
కిత్నా price?
It's a twenty-nine ninety-five, two thousand nine ninety-five.
చాలా బాగుందండి, రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. అసలు ఎంత తక్కువ, క్వాలిటీ అంత ఎక్కువ, అంత బాగుంది. మంచి ఆనియన్ పింక్, మంచి నేను చీర పక్కన పెట్టుకుంటానండి, అంత బాగున్నాయి.
These are the colors.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది మనకి fabric
Tissue georgette fabric.
tissue georgette, tissue georgette అండి, మీనాకారి వర్క్ వచ్చింది. Next
Next is it is tussar crush fabric with all over thread jal with little highlight on the sarees, and border is also very beautiful, pearl work, katdana work, stone, very beautiful saree,
thread work, కర్దానా work చాలా బాగుందండి. పళ్ళులో మనకి చాలా చక్కగా వర్క్ చేశారు, మళ్ళీ మధ్యలో కూడా హైలైట్ చేశారు.
full heavy, running pleats also full work.
Oh
This is the blouse,
అచ్చా, బ్లౌజ్ ఇలా వచ్చింది.
heavy work blouse.
చాలా అందంగా ఉందండి. కిత్నా ప్రైస్?
Its price is four thousand four hundred fifty.
చాలా బాగుంది, ఫోర్ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీలో ఉందండి. మీకు ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు. ఒకవేళ ఇవన్నీ కూడా శారీ బిజినెస్ వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు లేటెస్ట్ కలెక్షన్ చూసుకోండి. ఇందులో ఏదైనా నచ్చితే పిక్ తీసుకుని ఆన్లైన్ ద్వారా కూడా మీకు ఎన్ని కావాలన్నా అన్ని మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. సింగిల్గా కావాల్సిన వారు సింగిల్గా తీసుకోండి.
It is also same fabric ma, with the small buttas all over and a very cute border, small pearl border.
Next same fabric
Its speciality is its blouse.
with blouse.
Blouse is very heavy, heavy work blouse, very beautiful blouse.
Wow, heavy work కదా, బా చాలా అందంగా ఉందండి చీర. నెక్స్ట్ ఏంటంటే బ్లౌజ్కి మంచి వర్క్ ఇచ్చారు. అండ్ ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. కిత్నా చాలా తక్కువ, మూడు వేల ఆరు వందల యాభై రూపాయల్లో అసలు బ్లౌజ్కి ఎంత వర్క్ వచ్చిందండి.
thirty-six fifty ma, three thousand six fifty. Rates are,
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుంది, రెండు వైపులా కూడా చాలా చక్కగా వర్క్ వచ్చింది. ఇటువంటి డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఈ స్టోర్లో స్పెషల్ అండి. హోల్సేల్గా మీకు కావాలి శారీ బిజినెస్కి లేటెస్ట్ ఉంటాయన్నమాట. ఇంకా మనకు మార్కెట్లోకి రాని లేటెస్ట్ వెరైటీ ఉంటుంది.
and comparing rates also ma, very reasonable over here.
రీజనబులా? Reasonable. Three thousand six fifty K మీకు ఆ శారీ వస్తుందండి.
This is one more swan design ma, very beautiful swan design with cut work, all embroidery thread work, and work quality is also very fine, very fine quality.
next cut work చాలా బాగుంది. Both side చాలా చక్కగా పార్సీ వర్క్ స్టైల్ చేసి హెవీ కదా, కట్ వర్క్ ఇచ్చారు.
Heavy, heavy Heavy border. Yes.
ముందు ఫ్యాబ్రిక్ అండి చాలా బాగుంది.
Light fabric. For summer also, colors are very beautiful. Pastel ice cream colors.
మంచి కలర్స్ చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా చక్కగా చిన్న బుటీ స్టైల్లో ఎంబ్రాయిడరీ చేశారు. కిట్నా thirty eight thirty eight seventy five మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలండి.
Price is thirty-eight seventy-five, three thousand five.
ప్రతి చీర ఇప్పటివరకు చూసినవన్నీ కూడా క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ చాలా బాగున్నాయి.
Colors are also too good.
మీకు నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Then similar fabric, ma.
మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. మంచి రెడ్ ఆర్గంజాలో రెడ్ వచ్చిందండి, ఎంత బాగుందో.
Very beautiful saree.
Soft organza కదా, అసలు ఏదో బిరుసుగుండి మన కట్ లేకుండా ఉండడం అలా లేదండి.
Yes, ma. Hmm.
ఎంత చక్కగా ఉందో చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది.
Falling fabric.
Work
Work is also very beautiful, ma. All bird like Parsi work embroidery at very reasonable cost, and this cut work also. This all hand work. This cut work is also done by hand.
okay, చాలా బాగుందండి. పార్టీవేర్ వర్క్ స్టైల్లో ఇచ్చారు. అసలు క్లీన్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఎంత బాగుందో చూడండి. ప్లస్ మళ్ళీ కట్ వర్క్ ఉంది దీనికి.
This is blouse, ma. Small booty blouse.
blouse Small బుట్టితోటి చాలా క్లాస్గా ఉన్నాయండి శారీస్ అయితే, చాలా బాగున్నాయి.
Price is thirty-seven seventy-five, three thousand.
Thirty seven seventy five, మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కొంచెం dark colour chart వచ్చింది.
Uh, dark color chart is dark color chart.
మనం లైట్ ఇప్పుడు దాకా చూసాం కదా, ఇవి dark colour.
Dark color chart.
ఒక్కొక్క చీర సరదాగా అలా తీసుకుని పెట్టుకుని మనం ఏదైనా అకేషన్ కట్టుకోవచ్చండి. పుట్టినరోజులు వస్తాయి, లేదంటే కిట్టి పార్టీస్ ఉంటాయి, అటువంటి వాటికి యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
It is one more very classic design, ma. Very heavy, <laughs> both side very uh, big border with self bootas.
బౌత్ వచ్చాయి
This is self thread bootas.
Self బుట్ట. okay,
Superb saree with beautiful lace.
చాలా ఇది కూడా చాలా అందంగా ఉంది. మనకి చాలా బాగుంటుంది. మిడిల్ ఏజ్ వాళ్ళు మనం కట్టుకోవచ్చు. పోనీ అవంటే పిల్లలు వర్క్ పిల్లలు కట్టుకున్న, యంగ్ జనరేషన్ కట్టుకుని ఇవి మనకు కట్టుకోవచ్చు.
Hmm.
చాలా బాగున్నాయి.
Yes. Price is thirty-six fifty, three thousand six fifty.
thirty six fifty, మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు, త్రీ థౌజండ్ సిక్స్ ఫిఫ్టీలో ఉందండి.
And uh, yes, contrast blouse with the border.
blouse కూడా మీకు డిజైనర్ బ్లౌజ్, ఇట్లా హ్యాండ్స్కి చక్కగా బార్డర్ వచ్చి ఎంత బాగుందో చూడండి.
Border work is also.
ఇదే మీరు ప్యూర్ ఆర్గంజా హ్యాండ్లూమ్కి వెళ్ళిపోతే ఒక ఫిఫ్టీన్ థౌజండ్ దాకా ఉంటుంది. చాలా బాగుంది. ప్రతిదానికి కూడా మీకు ఆపోజిట్ బ్లౌజ్ వచ్చింది. బ్లూకి పింక్ వచ్చింది, రెడ్కి గ్రీన్.
Its price is forty-two fifty, ma.
అచ్చా, ఇది Wrong చెప్పానండి, చూసుకోలేదు.
Sorry.
Four thousand two fifty,
Price is four thousand two fifty.
four thousand two fifty గుర్తుపెట్టుకోండి, పొరపాటు అయింది. Four thousand two fifty. అచ్చా, పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నట్టున్నాయి.
Pastel shade I'll show you, ma.
Okay, అది కూడా చూద్దాం. ఇవి డార్క్ కలర్ షేడ్, ఇవి pastel shade.
It is pastel shade. It has self blouse, ma.
That had contrast blouses. This has self blouse.
Blouse Self. అచ్చా, మీ ఇష్టం అండి, కాంట్రాస్ట్ వెళ్ళొచ్చు, సెల్ఫ్ కూడా చాలా బాగుంది.
Same, same variety.
ఇది కూడా four thousand two fifty.
two fifty. And this is the color chart.
ఈ కలరు మామూలుగా లేదండి, వైట్ ఎంత బాగుంది అసలు, beautiful sari.
Bah, very beautiful ma. And we have a multiple sets also. Particular lavender, ten pieces ready stock.
Oh.
Okay. Anybody wants same, uh, for some parties, so pre people prefer same color sarees.
<laughs> అచ్చా అచ్చా
So mostly we give multiples.
అచ్చా, మీరు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అండి. కిట్టి పార్టీ మాకు ఈ లావెండర్ కలరే కావాలంటే పది చీరలు దొరుకుతాయి, లేదంటే ఈ కలర్ అంటే దొరుకుతాయి. మీరు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు ఒక్క చీర కావాలన్నా కూడా దొరుకుతుంది.
Huge, huge color chart is there ma.
ఇవన్నీ కూడా మీకు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు.
This is one different fabric ma. This is Georgette tissue fabric. It, huh, it has checks zari weaving on it and very beautiful handwork.
Georgette tissue, okay okay, బాగుంది. ఇది కొంచెం యంగ్ జనరేషన్కి చాలా బాగుంటుంది.
Yes ma. And handwork is also very neat, beautifully done.
Beautiful work కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
Very good quality work.
పర్ల్ యూజ్ చేస్తారు.
Blouse is also digital print blouse.
blouse
Superb combination.
design, అచ్చా, డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది. కిత్నా price?
Its price is twenty-five fifty ma.
Twenty five fifty, reasonable అండి, చాలా తక్కువ.
Very reasonable also.
రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు, టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీలో ఉన్నాయి మీకు. ఇవి మామూలుగా మనకు బయటకు వచ్చేటప్పటికి ఇంకో థౌజండ్ ఎక్కువే ఉంటాయి. నేను హోల్సేల్ నుంచి మీకు చూపిస్తున్నాను, మనకి కూడా ఆల్మోస్ట్ హోల్సేల్ ధరలోనే వస్తున్నాయి. మీకు నచ్చితే ఆన్లైన్ ద్వారా తీసేసుకోండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
This is again very beautiful saree ma. It's, it has all over buttas with zari and multi threads, different color thread buttas.
అచ్చా, ఇది జరీ చేశారు, మళ్ళీ ఇక్కడ మనకు చక్కగా అచ్చా, చాలా బాగుంది.
Very, huh. Cut dana work, scallop cut dana work.
దీనికి designer blouse
Its price, yes ma, digital print blouse.
బాగున్నాయండి శారీస్.
Highlight work is there on blouse. It's very beautiful saree ma. For uh, farewell parties, freshers parties also, girls prefer this saree.
oh చాలా బాగున్నాయి.
Range is also budget friendly, twenty-four fifty.
Twenty four fifty చాలా తక్కువలో ఉన్నాయండి, రెండు వేల నాలుగు వందల యాభై రూపాయలు మనకి హోల్సేల్ ధరలోనే.
Yes ma.
ఈ ధరకి మళ్ళీ మీకు రీటైల్లో వేరే చోట ఎక్కడ తీసుకున్నా మీకు ఈ ధరకైతే రావు. Three three thousand five fifty ఆ రేంజ్ వరకు ఉంటాయి. ఇప్పుడు చూపిస్తున్న ఈ కలెక్షన్ అంతా కూడా మీకు హోల్సేల్లోనే వస్తున్నాయి.
Same, uh, one more different style booty, same fabric, blouse print is little different.
Same fabric, అచ్చా, Same price.
Yeah, same price, twenty-four fifty.
అచ్చా
This is the color chart ma. Color chart is also superb.
అచ్చా, కలర్ చార్ట్కి వచ్చి మనకి సిక్స్ కలర్స్ వస్తాయి, మొత్తం సిక్స్ కలర్స్ వస్తాయండి.
Hmm.
చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. అసలు దేనికి దానికే ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా హోల్సేల్ ధరలో. Next sari Poonam.
It is tussar crush saree ma with handwork.
అచ్చా,
Its speciality is a stitch blouse.
oh stitch blouse,
Sometimes ladies don't get time to get it stitched, some urgent functions are there, so stitch blouse ready to wear.
direct wear చేసుకుని వెళ్ళిపో, Ready to wear.
Huh.
Colors.
బాగుందమ్మా, ఎవరికైనా పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజ్ కూడా క్వాలిటీగా చాలా బాగుందండి, మంచి బ్లౌజ్, క్వాలిటీగా ఉంది చాలా చక్కగా.
Both side work ma. Print, digital print plus work.
కిత్నా price?
forty-five fifty ma.
Forty five fifty, నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయలండి. బ్లౌజ్ చాలా క్వాలిటీగా ఉంది, శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, చాలా బాగున్నాయి. పిల్లలకి భలే ఉంటాయండి saris అన్నీ కూడా.
Young girls, huh, young girls or girls in foreign countries, direct to wear sarees.
అచ్చా, అలా మీరు తెప్పించేసుకున్నా కూడా కట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇవి ఇవి మాత్రమే అని కాదు, బల్క్ మీకు మల్టిపుల్స్ చక్కగా దొరుకుతాయి, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
Hmm, multiples available.
శారీ బిజినెస్ వాళ్ళు మీరు కనెక్ట్ అయితే కనుక ఇలాంటి ఎన్నో వెరైటీస్ మీకు పిక్స్ పంపిస్తారు. మీరు మీ ఊర్లో కూర్చునే మీరు వీడియో కాల్లో చూసుకుని చక్కగా ఆర్డర్ కూడా పెట్టుకుని తెప్పించుకోవచ్చు.
Next is a very
General బజార్కి వస్తే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి, బాగుంటాయి శారీస్. నెక్స్ట్ మిరప రెడ్ కదా, beautiful sari.
one very beautiful saree ma. Very beautiful heavy saree for young brides, newlyweds. Will look very beautiful.
అవును, చాలా బాగుంది, మంచి sari అండి.
Too good for uh, huh, parties also.
వర్క్ కూడా ఎంత బాగుందో. కింది వైపు కూడా మీరు చూసారు కదా, కింద కూడా ఒక బార్డర్ వస్తుంది
It has self running blouse ma. Same, same work blouse.
running, అంటే మామూలు Plain blouse హ్యాండ్స్కి ఇట్లా రన్నింగ్ లా వస్తుందండి.
Yes, yes. And in this also we have multiple pieces. Same color, ten sarees will be available.
అచ్చా, Same colour. Oh
Price will be sixty-five fifty.
అచ్చా, ఇవి మీకు ఏంటంటే ఆరు వేల ఆరు వందల యాభై రూపాయలు ఈ శారీ. మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, సేమ్ కలర్.
Same, same.
మీరు అకేషన్ బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
Next is same fabric ma, little different work, scallop pearl work.
కొంచెం టిష్యూ కదా, tissue fabric, Tissue fabric అండి, కానీ చాలా స్మూత్ ఉంది.
Ha, tissue, tissue fabric. Yes.
చక్కగా జర్దోసి వర్క్ స్టైల్లో ఎంత బాగా చేశారో చూడండి, చాలా బాగుంది. వర్క్ కూడా చాలా బాగుంది. చీర అంతా కూడా చిన్న చిన్నగా మనకి హైలైట్ చేశారు.
Price, price.
దీని blouse designer blouse, చాలా బాగుంది శారీ.
This digital please blouse. It has double blouse ma, one running blouse and one is digital blouse.
బో శారీకి రెండు బ్లౌజులు వచ్చాయండి.
Two blouse.
ఒకటి మీకు రన్నింగ్ వస్తుంది, ఒకటేమో మామూలు వస్తుంది. కొంచెం బొద్దుగా ఉన్నవారు ఏం చేస్తారంటే శారీ ఉంచేసుకోవచ్చు, అలా బ్లౌజ్ తీయక్కర్లా.
Hmm.
లేదు రెండు బ్లౌజులు కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు.
Running blouse has work ma, and digital blouse also have highlight.
అచ్చా, ఈ ఒకవేళ ఇది మీరు బాడీకి వేసుకుని అది హ్యాండ్స్కి వేసుకున్నా కూడా చీర అందంగా ఉంటుంది.
Price is thirty-six fifty.
అచ్చా, థర్టీ సిక్స్ ఫిఫ్టీ అండి, మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఎంత బాగుందో అసలు, చాలా బాగున్నాయి శారీస్. ఇవాళ అసలు చూసిన అన్ని డిజైనర్ శారీస్ బాగున్నాయండి.
Four colors ma.
మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి.
Next is one exclusive variety ma. This is all hand paint, hand paint with highlight.
Next sari ఇది కూడా చాలా బాగుంది. Hand paint చేసి హైలైట్ చేశారు కదా,
Yes ma. And this is handwork, very beautiful small handwork border.
చాలా బాగున్నాయండి. ఇవి అయితే ఆర్గంజాలో క్రష్లో శారీస్ అయితే చాలా బాగున్నాయి. రెండు వేల రూపాయల చేంజ్ నుంచి కూడా మీకు స్టార్ట్ అవుతున్నాయి చక్కగా, సిక్స్ థౌజండ్ వరకు ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా మీరు, అంటే మీ బడ్జెట్ని బట్టి మీరు వెళ్ళొచ్చు.
Hmm. It is five thousand seven seventy-five ma price.
అచ్చా, Five thousand seven seventy five, ఐదు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
Blouse is also very beautiful ma.
చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది.
Back side work, sleeve work,
హ్యాండ్కి వచ్చింది వర్క్, నెక్ సైడ్ కూడా చాలా బాగుంది.
colors.
This, these are the colors.
Okay, colours చూసుకోండి.
Sky blue. One more color is this.
light colour చూడండి ఎంత బాగుందో శారీ, లైట్ colour చాలా బాగున్నాయి.
Very exclusive ma. Colors also very highlight colors.
okay, ఇదైతే మామూలుగా లేదండి, ఎంత బాగుందో శారీ.
Next is this Dola print saree.
Dola, డోలాలో fine quality అండి, అసలు కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది.
Dola weaving print saree. Top quality ma. The best quality. Blouse is also this ma, weaving blouse.
Blouse కూడా బాగా వచ్చింది కదా, బ్యూటిఫుల్గా ఉంది శారీ.
Jacquard weaving blouse.
కలర్ కూడా చాలా బాగుందండి.
Price is two thousand seven seventy-five ma.
Sorry, seven seventy five, రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
two thousand seven seventy-five. Each and every print and color are hand picked ma. Totally hand picked, single single pieces.
Single single. అచ్చా, ఇది మల్టిపుల్స్ ఉంటాయి కలర్?
No ma, only single.
no, అంతే, సింగిల్ సింగిల్.
Ah, piece to piece.
మీకు నచ్చితే తీసేసుకోవటం అంతే.
Ah. On order multiples we can get.
అచ్చా, ఇందులో సింగిల్ సింగిల్ వస్తాయండి. మీకు ఏదైనా నచ్చితే తీసుకోండి. ఇలాంటి కలెక్షన్ చాలా ఉంది చూడండి.
Pastel color ma, very beautiful, very nice.
Light colour beautiful sari కదా, అసలు ఎంత బాగుందో చూడండి. అసలు క్వాలిటీ ఎంత బాగుందో. టూ థౌజండ్ సెవెన్ సెవెంటీ ఫైవ్లో మీరు తెప్పించుకోండి. ఎలా ఉందనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. నాకు నిజంగా అయితే చాలా బాగా నచ్చాయి.
Yes, all.
తక్కువ ధరలోనే మనకి ఎంత మంచి క్వాలిటీయో చూడండి. హోల్సేల్ షాప్ వలన S J S D Poonam, General Bazaar, Secunderabad. Wholesale store వలనే మీకు ఇంత క్వాలిటీ తోటి చాలా చక్కగా వస్తున్నాయండి. చాలా బాగున్నాయి.
So many prints are there ma. All these prints.
ఇది కూడా చాలా బాగుంది. మీరు ఒకవేళ శారీ బిజినెస్ చేస్తూ ఉంటే కనుక మీకు ఇంకా ఇలా ఇవి ఇంకా కావాలి, ఇంకా మంచి మంచి వెరైటీస్ కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ వారితో మాట్లాడుకుని చక్కగా మీరు బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చండి. నేను ఈ స్టోర్ని ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానంటే వీరి దగ్గర క్వాలిటీ బాగుంటుంది, కలెక్షన్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలెక్షన్ వస్తుంది. మీరు ఎప్పుడు రండి స్టోర్కి, ఏ ఫ్యాబ్రిక్ ముట్టుకోండి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే శారీ బిజినెస్ చేసేవాళ్ళు క్వాలిటీ బాగున్నవి అమ్మితే మీకు అసలు ఎటువంటి ప్రమోషన్ అవసరం లేదండి. మళ్ళీ మళ్ళీ మీకు కస్టమర్స్ వస్తూనే ఉంటారు. అలా sari business చేసేవాళ్ళు మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయండి.
And uh, we we have three generation customers ma. Now what customers are coming, their grandmothers also took uh, from us.
grand mother అచ్చా, మీ మా వీళ్ళ మావయ్య గారి నుంచి, మీ మావయ్య గారి నుంచి, మీ ఫాదర్ ఇన్ లా నుంచి వస్తున్న బిజినెస్ కదా, third Generation.
Ah, three, third generation ma. We are third generation.
So అలాగండి ఎంతోమంది మనం కూడా వీడియోలు చేసే కొంతమంది ఇక్కడి నుంచే తీసుకెడతారు. ఇంకా నేను పేర్లు చెప్పకూడదు కానీ అలా. కానీ మంచి స్టోర్ నేను మీకు పరిచయం చేస్తున్నాను. మీరు ఈ అవకాశాన్ని శారీ బిజినెస్ వాళ్ళు బాగా యూజ్ చేసుకోండి. మిగిలిన వాళ్ళకి నేను రీటైల్గా వీక్ ఒకటి రెండు లేదంటే నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒక వీడియో అందజేస్తూ ఉంటాను. మీరు చక్కగా అలా కూడా రీటైల్గా తీసుకోవచ్చు.
Yes ma. Next is one more last design ma. This is Munga weaving design.
చాలా బాగుంది.
It's newly launched today only.
అచ్చా,
Very beautiful pallu, heavy rich pallu, Banaras pallu, and border is contrast light border.
చాలా Border కూడా చాలా బాగా వచ్చిందండి.
Multi thread weaving, totally multi thread weaving.
multi, ఎందుకంటే ఇది చూడగానే నేను ముంగా అనుకోలేదండి, చందేరి అనుకున్నాను. ప్యూర్ చందేరి ఏమో ఎంత బాగుందో మెత్తగా అనుకున్నా, అంత బాగుంది ఫ్యాబ్రిక్ ఇది.
Hmm.
Price is thirty seven seventy five.
అచ్చా, thirty seven seventy five blouse ఇలా వస్తుందండి, మూడు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు.
This is blouse మా.
అసలు మాటలు లేవండి, అంత బాగున్నాయి శారీస్. అంటే బడ్జెట్ రేంజ్లో నేను చెప్పేది మీకు టూ థౌజండ్ చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి సిక్స్ థౌజండ్ చేంజ్ వరకు ఉన్నాయి. మీకు ఏ budget అనుకుంటే ఆ బడ్జెట్కి వెళ్ళొచ్చు.
Special స్పెషల్ సమ్మర్ కలర్స్ మా, ఆల్ బ్యూటిఫుల్ కలర్స్.
సమ్మర్ కలెక్షన్ చాలా బాగుంది. సమ్మర్లో కూడా హాయి కట్టేసుకోవచ్చండి మీరు, ఎందుకంటే చందేరి చీరలా ఉన్నాయి. S J S J S D Poonam, General Bazaar, Secunderabad. So మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. పూనం చక్కగా డే టైం తను ఉంటారు, మీరు ఆమెతో మాట్లాడి మీరు బిజినెస్ చక్కగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లేటెస్ట్ కలెక్షన్ ఉంటుంది, మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే thank you so much.